గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ తెరకెక్కించిన gamechanger movie జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం అందరికీ తెలిసిందే. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా వస్తున్న ఈ సినిమా పైన నిర్మాత దిల్ రాజు ఎంతో నమ్మకంతో ఉన్నారు. ఇక ఈ సినిమాతో తిరిగి తాను మళ్లీ ఫామ్లోకి వస్తానని ఆయన భావిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ట్రైలర్, సాంగ్స్ అన్నీ కూడా సినిమాపై అంచనాలు పెంచేస్తున్నాయని చెప్పాలి. శంకర్ గతంలో తెరకెక్కించిన ఒకే ఒక్కడు, జెంటిల్మెన్ సినిమాల తరహాలో సోషల్ పొలిటికల్ డ్రామాగా ఈ మూవీ కథని సిల్వర్ స్క్రీన్ పై చూపించబోతున్నట్లు తెలుస్తోంది. శంకర్ మార్క్ ఎలివేషన్ ప్రజెంటేషన్ ట్రైలర్లో కనిపించింది. ఈ క్రమంలోనే మెగాభిమానులు కూడా ఈ సినిమాపై భారీగా అంచనాలు పెట్టుకున్నారు. ఖచ్చితంగా రామ్ చరణ్ ఈ సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకుంటారని అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సినిమాలో రెండు ప్రధానమైన ట్విస్టులుంటాయట. అందులో ఇంటర్వెల్ ముందు ఒక యాక్షన్ బ్లాక్ నుంచి వచ్చే ట్విస్ట్ సెకండ్ హాఫ్ పై మరింత అంచనాలు పెంచుతుందని టాక్. అలాగే second half pre climax Appanna character political twist కూడా సినిమాకి మరింత ఎలివేషన్ ఇస్తుందనే మాట కూడా గట్టిగా వినిపిస్తోంది. ఈ రెండు ఎలిమెంట్స్ సినిమాల్లో ప్రేక్షకుల్ని ఖచ్చితంగా అట్రాక్ట్ చేసి సినిమాపై ఇంట్రెస్ట్ చేసేలా పనిచేస్తాయంటున్నారు చాలామంది అభిమానులు. అలాగే ఈ సినిమాలోని జరగండి సాంగ్ గురించి కూడా ప్రత్యేకంగా చర్చ నడుస్తోంది. ఇందులో శంకర్ పిక్చరైజేషన్ చాలా అద్భుతంగా ఉంటుందనే టాక్ నడుస్తోంది. అలాగే సాంగ్స్ అన్నీ కూడా చాలా కొత్తగా ఉంటాయని కూడా అంటున్నారు. కేవలం సాంగ్స్ కోసమే సుమారు ఎనభై కోట్ల వరకు ఖర్చు చేశారట. ఇక రామ్ చరణ్, అంజలి అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్తో ప్రేక్షకులకు సినిమాపై మరింత ఆసక్తి పెంచుతారని, అలాగే అంజలి పాత్రకి సంబంధించిన అదిరిపోయే ట్విస్ట్ కూడా ఉంటుందని ఇప్పటికే శంకర్ కూడా చెప్పారు. ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అంతా కూడా మూవీని మరో లెవెల్లోకి తీసుకువెళ్తుందనే అభిప్రాయం అందరిలో కనిపిస్తోంది. ఇలా మొత్తంగా రామ్ చరణ్ కెరీర్లోనే ఇది బెస్ట్ సినిమా అవుతుందని అభిమానులు బలంగా నమ్ముతున్నారు. ఇక ఈ సినిమాలో రామ్ చరణ్ జంటగా కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అలాగే ఎస్జే సూర్య ఈ సినిమాలో విలన్గా నటించారు. రామ్ చరణ్, ఎస్జే సూర్య మధ్య ఫైట్ చాలా ఆసక్తికరంగా ఉంటుందని అంటున్నారు. ఇక ఫైనల్గా ఈ సినిమా అవుట్పుట్ ఎలా ఉంటుందో తెలియాలంటే ఈ నెల పదో తేదీ వరకు ఆగాల్సిందే.